నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు మంది లబ్ధిదారులకు ఇరవై నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల పంపిణీ మంత్రి కందుల దుర్గేష్. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు జూలై ఒకటవ తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు ఏప్రిల్, మే, జూన్ మాసాలకు సంబంధించి నెలకు వెయ్యి చొప్పున పెంచిన మూడు వేలు కలుపుకుని జూలై మాసంలో అందించే నాలుగు వేలతో మొత్తం ఏడు వేల రూపాయలు లబ్ధిదారులకు జూలై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచే లబ్ధిదారుల ఇంటి వద్దనే అందించడం జరుగుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు పట్టణం ఎర్నగూడెం రోడ్డులో గల ఆనంద్ ఇన్ హోటల్ సమావేశ మందిరంలో మంత్రి కందుల దుర్గేష్ పాత్రికేయులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అన్ని రకాల పెన్షన్లు జూలై ఒకటవ తేదీనే నూరు శాతం అందించే విధంగా చర్యలు చేపట్టామన్నారు. ఏవైనా కొన్ని మిగిలితే మరుసటి రోజు అందిస్తామని మంత్రి తెలిపారు. దివ్యాంగులకు గతంలో మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేశామన్నారు. పెంచిన పెన్షన్లతో ప్రభుత్వంపై ఆర్థిక భారం పడినప్పటికీ ప్రజా సంక్షేమమే లక్ష్యమన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ జిల్లాలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారని, రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. మంత్రిగా తాను నిడదవోలు నియోజకవర్గం గోపవరం గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి హాజరవుతారని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో స్థానిక నాయకులు కొమ్మిన వెంకటేశ్వరరావు, బండి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశంలో నాతో పాటు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు శ్రీ కొమ్మిన వెంకటేశ్వరరావు, అదేవిధంగా జన భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బండి సత్యనారాయణ గారు పాల్గొంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రధానంగా ఎన్నికల సమయంలో ఏ హామీ అయితే ఇచ్చారో ఒకేసారి మూడు వేల నుంచి నాలుగు వేలకి పెన్షన్ మొత్తాన్ని పెంచుతాం అనేటువంటి మాట చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఇవాళ ఏకాఏకీన వెయ్యి రూపాయలు పెంచటం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తాను రెండు వేలు అని చెప్పి ఆయనకు మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. అదే ఈ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి ఎన్నికల హామీని నిలబెట్టే విధంగా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచటం, దాంతోపాటు ఏప్రిల్ నెలలో ఈ హామీ ఇచ్చారు కనుక ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి నాలుగు వేల కింద లెక్క వేసి మూడు వేలు చొప్పున ఇచ్చేశారు కనుక మిగతా వెయ్యి వెయ్యి మొత్తం మూడు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు జూలై ఫస్ట్ని అంటే రేపు అందరికీ అందించడం అనేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇది రాష్ట్ర ఖజానా మీద పెనుభారం పడుతున్నప్పటికీ కూడా, అదేవిధంగా గడిచిన ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా కష్టమైన ఇచ్చిన మాట ప్రకారం ఇవ్వటం, దాని ప్రకారం కేవలం మన నియోజకవర్గాల్లోనే ఇరవై నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల పదిహేడు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇది నిడదవోలు టౌన్లోకి వచ్చేటప్పటికి రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షల తొంభై ఏడు వేలు, నిడదవోలు రూరల్లో ఏడు కోట్ల ఐదు లక్షల ఎనభై వేలు, పెరవలి మండలం వచ్చేటప్పటికి ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల ముప్పై నాలుగు వేలు, ఉండ్రాజవరంలో ఏడు కోట్ల పదిహేడు లక్షల ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒకే ఒక్క రోజున. అంటే రేపు మెజారిటీ అన్ని పెన్షన్లు కూడా రేపు ఉదయం ఆరు గంటలకు ప్రారంభించి సాయంత్రానికల్లా పూర్తి చేసేయాలని, కొద్దిగా ఏమన్నా మిగిలుంటే ఎల్లుండి అవి చేయాలనేటువంటిది మాట్లాడుతున్నారు. అదేవిధంగా మీకు జూన్లో ఇచ్చినటువంటి పెన్షన్లకి ఇక్కడికి ఎంత తేడా అంటే పదమూడు కోట్ల యాభై నాలుగు లక్షల డిఫరెన్స్ ఉంది జూన్లో ఇచ్చిన దానికి ఇప్పుడు ఇచ్చేదానికి. అప్పుడు పది కోట్ల చిల్లర వాళ్ళు ఇస్తే ఇప్పుడు ఇరవై నాలుగు కోట్లు ఇస్తున్నాం మొత్తం నియోజకవర్గం మొత్తం మీద. అదేవిధంగా జిల్లా మొత్తం చూసుకుంటే, తూర్పుగోదావరి జిల్లా చూసుకుంటే నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇది ముసలివారికి, వితంతువులకి ఇచ్చేటువంటి కార్యక్రమం. వారందరికీ కూడా ఇది ఎంతో ఆసరాగా నిలబడుతుంది. అదేవిధంగా మూడు వేల రూపాయలు ఉన్నటువంటి వికలాంగుల యొక్క పెన్షన్ని ఆరు వేలు కూడా ఇవ్వటం కూడా ఇందులో భాగంగా ఉంది. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుగా మనం భావించాలి. అయితే ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, ఏదైతే మనం ఒక వెయ్యి పెంచి మూడు వేలు అడిషనల్గా ఇస్తున్నామో అది జూలై నెలలో మాత్రమే వస్తుంది. ఇక ఆగస్ట్ నుంచి కూడా నాలుగు వేలు చొప్పున వస్తుంది. అది కూడా కొంత వివరణ అవసరం అవుతుంది. ఈ రకంగా చెప్పిన హామీలను వెంటనే అమలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వం మీద భారం ఉన్నప్పటికీ ఒక రకంగా చూస్తే ఈ ఆర్థిక పరమైనటువంటి అంశాలు రాష్ట్రం ఏ స్థితిలో ఉందనేటువంటి దాని శ్వేతపత్రాన్ని కూడా త్వరలోనే వస్తుంది. ముఖ్యమైనటువంటి అంశాల మీద శ్వేతపత్రాలు ఇవ్వటం అనేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. నిన్న పోలవరం ప్రాజెక్టు మీద శ్వేతపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇతరత్ర ప్రధానమైన అంశాలు ఏడింటి మీద శ్వేతపత్రాలు ఇవ్వటం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. ముఖ్యమంత్రి గారి పెన్షన్ల కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఇద్దరు కూడా స్వయంగా వెళ్ళి రేపు పెన్షన్లు ఇచ్చి ప్రారంభించేటువంటి కార్యక్రమం. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా అక్కడ మన కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అది ఆదర్శంగా తీసుకుని నేను కూడా రేపు ఉదయం ఆరు గంటలకి గోపవరం గ్రామంలో పెన్షన్ ఇవ్వటం మొదలు పెడతాం. ఇది పెన్షన్ల తాలూకు వివరం. అదేవిధంగా మరో ముఖ్యమైనటువంటి అంశం, రైతులు రబీకి వాళ్ళు అమ్ముకున్నటువంటి ధాన్యానికి సంబంధించి వాళ్ళకి డబ్బులు పడలేదు బ్యాంకుల్లో. ఇది నిజానికి గత ప్రభుత్వం చేయాల్సిన పని. ఎన్నికలకు ముందే రబీకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు వాళ్ళు బ్యాంకుల్లో వేసేయాలి. వాళ్ళు వేయకుండా ఎలక్షన్లో అడ్డు పెట్టుకుని తప్పించుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు అది భారం మళ్ళీ ఈ ప్రభుత్వం మీద పడింది. అయినప్పటికీ కూడా రైతు ప్రభుత్వంగా, రైతు సంక్షేమాన్ని ఆలోచించేటువంటి ప్రభుత్వంగా త్వరలోనే, అతి త్వరలోనే మరో ఒకటి రెండు రోజుల్లోనే దాని మీద ఒక ఆదేశం వస్తుంది ప్రభుత్వం దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి. దాని ప్రకారం వెంటనే రైతులను ఆదుకునేటువంటి పరిస్థితిని కూడా ఇవాళ చేయబోతాం. మనం క్యాబినెట్ మీటింగ్లో దీన్ని చాలా డిస్కస్ చేసాం, ఈ రైతుల తాలూకు ఆవేదనని. అది కూడా వెంటనే సానుకూలంగా స్పందించడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ మనం చూసుకుంటే పోలవరం ప్రాజెక్టు విషయంలో పోలవరం ప్రాజెక్టు పూర్తిగా పడకేసింది అనేటువంటి మాట మనందరికీ స్పష్టంగా అర్థమైంది. సాక్షాత్తు నిన్న ముఖ్యమంత్రి గారే ఒక వీడియో ప్రదర్శన చేశారు. అందులో జలవనరుల శాఖ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబు గారు అసలు ఈ పోలవరం ప్రాజెక్ట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఇది ఇందులో ఒక్క విషయం కూడా అర్థం కాలేదనేటువంటి మాట నిస్సిగ్గుగా చెప్పేసేటట్టు ఆయన ఆ ప్రభుత్వం తాలూకు విధానం మనకు అర్థమవుతుంది. ఇందులో ఆయన ఏదో హాస్యంగా మాట్లాడాడు లేకపోతే ఒక పాయింట్ చెప్పాడు అనేటువంటిది కాదు. మొత్తంగా చూసుకుంటే ఆ ప్రభుత్వానికి దానిపై చిత్తశుద్ధి లేదనేటువంటి ఆ ఒక్క మాట చాలు మనకి. ఏంటి, నీకు కేటాయించినటువంటి శాఖ తాలూకు వివరాలు ఆ శాఖ మంత్రికి తెలియటం లేదు, దాని అస్పష్టంగా ఉంది, అగమ్యగోచరంగా ఉంది అనేటువంటి మాట ఆ మంత్రి చెప్పారు అంటే ఆ ప్రభుత్వం యొక్క విధానం ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. దాని మీద కనీసం ముఖ్యమంత్రి గారు అదే అలా మాట్లాడుతున్నావు, దీన్ని వెంటనే, ఆ రోజు ముఖ్యమంత్రి గారు అలా మాట్లాడుతున్నావు, దీన్ని వెంటనే సరిదిద్దాలనేటువంటి మాట కూడా చెప్పలే. అంటే వాళ్ళు ఎవ్వరికీ కూడా అర్థం కాలేదు.